చిన్న మీడియా మిత్రులకి, అలాగే వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, కార్యకర్తలు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ మీడియా సమావేశం పెట్టడం ఎందువల్లంటే, నిన్న తెలుగుదేశం అభ్యర్థి అయిన ఇంటూరి నాగేశ్వరరావు గారు మా ఎమ్మెల్యే, మా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ గారి మీద ఒక అభియోగం మోపారు. ఆయన బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ముందు నుంచి కూడా కనిగిరిలో ఏదో పెద్ద పెద్ద స్కాములు చేసి కొండలన్నీ పగలగొట్టి అతను దోచుకుని ఇదేశాడు, అతన్ని కొట్టి తరివేశారు, అక్కడి నుంచి నెట్టేశారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇదంతా అబద్ధం. మా బుర్రా మధుసూదన్ యాదవ్ గారు మొదటి నుంచి కూడా రెండు వేల పదకొండులో పార్టీ పెట్టిన కాడి నుంచి కూడా అతను కందుకూరు వచ్చి కందుకూరులో సేవా కార్యక్రమాలు చేశారు. మొదట్లో చేసి కందుకూరులో అతను అభ్యర్థిగా నిలబడి ఎమ్మెల్యేగా చేయాలని చెప్పేసి అతను చూస్తే అతను టికెట్ రాని వల్ల జగన్మోహన్ రెడ్డి గారు కనిగిరి పంపించారు. కనిగిరిలో కూడా అతను మంచి సేవా కార్యక్రమాలు చేసి ఒకసారి ఎమ్మెల్యేగా పూర్తి చేసి ఓడిపోయి మొదటిసారిగా, రెండోసారిగా నలభై రెండు వేల ఓట్ల మెజార్టీతో ఆయన గెలవటం జరిగింది. జరిగిన తర్వాత అక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఎస్సీలో కానివ్వండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరినీ కూడా దగ్గరికి తీసుకొని మైనార్టీ గల వ్యక్తిని ఒక వ్యక్తిని గఫూర్ అనే వ్యక్తిని అక్కడ చైర్మన్ గా చేయడం కూడా జరిగింది. ఎస్సీలో సాల్మాన్ రాజు అనే అతన్ని ఒక అతన్ని ఏఎంసీ చైర్మన్ గా కూడా చేయటం జరిగింది. అటువంటి మన వెనకబడిన కులాల మొత్తాన్ని కూడా మంచి స్టేజీలో తీసుకొచ్చిన మంచి వ్యక్తి అతను. అటువంటి వ్యక్తి మీద వీళ్ళు ఇటువంటి బురద చల్లటం చాలా దారుణంగా ఉంది. అలాగనే ఇంటూరి నాగేశ్వరరావు గారు గతంలో రెండు వేల తొమ్మిదికి ముందు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అతను గతంలో ఒక ప్యాకెట్ క్లబ్ పెట్టాడు. ఆ క్లబ్ కూడా ఇప్పుడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మొన్నటిదాకా ఎక్కడుందో అదే ప్లేస్ లో ఇప్పుడు మానుగుంట మహేందర్ రెడ్డి గారు ఉన్న క్లబ్ లో ఉన్న పార్టీ ఆఫీసులో క్లబ్ పెట్టి నడపడం జరిగితే పోలీసులు పట్టుకుని పోయారు. ఇదే విషయం నేను గతంలో కూడా మీ అందరికీ చెప్పున్నాను, మీకు గుర్తుందో లేదో నాకు బాగా గుర్తుంది. అతను క్లబ్ పెట్టి నడిపించేటప్పుడు ఎస్ఐ గారు, శ్రీరామ్ ఎస్ఐ గారు, సిఐ గారు వచ్చి నరహరి సిఐ గారు ఉన్నారు, పట్టుకొని పోయి పోలీస్ స్టేషన్ వేయడం జరిగింది. జరిగినప్పుడు ఈ విషయం మీద నాకు సపోర్ట్ చేయమని చెప్పి ఆయన మన మానుగుంట మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారిని అడిగితే ఆయన దాన్ని నిరాకరించారు. నిరాకరించాలేకే ఇతను అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తను జరగక ముందు కూడా టీడీపీలో చేరిన తర్వాత కూడా తను సక్రంగా ఉన్నాడా? పొగాకు వ్యాపారం పెట్టి పొగాకు వ్యాపారం చేసేటప్పుడు పొగాకు బేళ్ళని మన పొగాకు బోర్డులో తోలి అక్కడ ఉన్న వాచ్మ్యాన్ని లోపరుచుకుని అతనికి డబ్బులు ఇచ్చి లోపరుచుకుని పొగాకు బేళ్ళు పెట్టిన రూములోకి పోయి రూములో ఉన్న పొగాకు బేళ్ళలో ఉన్న పొగాకు మొత్తం తీసేసి బండలు పెట్టి అందులో బండలు పెట్టి పొగాకు తీసుకుని పోయిన దొంగతనం చేసిన వ్యక్తి అతను. అటువంటి వ్యక్తి మా ఎమ్మెల్యే గారిని, మా కాబోయే ఎమ్మెల్యే గారిని, ఇప్పుడున్న ఎమ్మెల్యే కనిగిరి ఎమ్మెల్యే గారిని అతను విమర్శించడం కరెక్ట్ కాదని చెప్పి అంటున్నాం. అలాగే దాని తర్వాత అతని గుండా అక్కడ వాచ్మెన్ గా చేస్తున్న వ్యక్తి మధు అనే వ్యక్తి సస్పెండ్ అయ్యి అతని జీవితం రోడ్డు మీద పడిపోయింది. రోడ్డు మీద పడి అటువంటి వ్యక్తిగా చేస్తే ఇప్పుడు ఈయన రేపు రోజు ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిస్తే కందుకూరు ఇక్కడ దోసుకోకుండా వదిలేస్తాడా? ఇతను వచ్చిన తర్వాత కందుకూరులో బాగా జనాలు మొత్తం భయభ్రాంతులకు గురైపోతున్న ప్రతి ఒక్కరిని కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలు కానీ నాయకుల్ని కానీ వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ఎవరిని కూడా రేపు గెలిచేది నేనే, మీ అంతు తేలుస్తాను, మీరు తిరగలేదు కందుకూరులో ఉండలేనని ప్రతి ఒక్కరిని వర్తకుల కానించి అందరినీ బెదిరించడం స్టార్ట్ చేస్తున్నాడు ఇతను. అతని దెబ్బకి వర్తకులు మొత్తం కూడా భయపడతా ఉన్నారు కందుకూరులో. ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ అంటే భయపడే జనాల సంస్కృతిని మళ్లీ ఇతను తీసుకుని వచ్చే విధంగా ఉన్నాడు. ఇతని వ్యక్తిగతంగా ఇతను విమర్శించడం ఎందువల్లంటే ఇతను చేస్తున్న పనుల వల్లే మా MLA గారిని విమర్శించారు కాబట్టి మేము కూడా విమర్శిస్తున్నాం. ఇటువంటి విమర్శలు అతను మానుకోవాలి. పొగ బ్లేడ్లు బండలు పెట్టి వాళ్ళ జీవితాలు పోయేటట్టు చేశాడు. మళ్ళీ తర్వాత పంచాయతీ ఎలక్షన్ లో అతను గెలిచాడు. అతని ఊర్లో రెండు వేల పదమూడులో పంచాయతీ ఎలక్షన్ చేసినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు గెలిచారు. గెలిచిన తర్వాత పంచాయతీ సొమ్ముతోటి ట్రాక్టర్ కొనుక్కుని అతని పేరు మీద తెచ్చుకున్నాడు. పంచాయతీ డబ్బులతోటి తెచ్చుకొని పెట్టుకుంటే మొన్నటి దాకా కూడా మన మానుకొండ మహేందర్ రెడ్డి గారు ఒక రోజు అడిగితే విమర్శించి అడిగినప్పుడు మళ్ళీ అతని పేరు మీద తీసి పక్కన పంచాయతీ పేరు మీద రిజిస్టర్ చేశాడు గతంలో కూడా. అంటే ఇప్పుడు ఈ మధ్య మా అతని రాజకీయ జీవితానికి తెలుగుదేశం పార్టీలో అతను తీసుకొని వచ్చింది జీవి శివరాం గారు. శివరాం గారు తీసుకొచ్చి అతన్ని పెట్టి ఈ స్టేజ్కి తీసుకొని వస్తే శివరాం గారు కానీ జీవి వాళ్ళు ఎవరైనా మన పక్కనుంటే ఉన్న ఓట్లు పోతాయి, ఓట్లు కూడా పోతాయని చెప్పి అతన్ని విమర్శించి వాళ్ళ వాళ్ళని అవమానపరిచిన వ్యక్తి ఇతను. ఇటువంటి వ్యక్తి వాళ్ళనే విమర్శించాలంటే రేపున్న ప్రజల పరిస్థితి అని చెప్పి ప్రజలందరూ కూడా అన్ని గుర్తుంచుకొని అన్ని అన్ని గుర్తు పెట్టుకుని మొత్తం గమనిస్తా ఉన్నారు. దీన్ని మనసులో పెట్టుకుని అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎలా ఉంది, తెలుగుదేశం పార్టీలో ఎలా ఉంది మీరందరూ గమనించి రేపు వచ్చిన తర్వాత ఈ రోజు వచ్చే దాంట్లో నాన్ లోకల్ నాన్ లోకల్ అని చెప్పేసి మా MLA గారిని అంటున్నా. MLA గారు నాన్ లోకల్ కాదు, వాళ్ళకి సంబంధించిన బంధువులు. వాళ్ళ పుట్టింది మాత్రం ఇక్కడ కంచరగుంటలో, వాళ్ళ ఊరు శివపురం, కంచరగుంటలో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు అందరూ ఉన్నారు. చిన్నప్పటి నుంచి పెట్టి పురిగింది ఇక్కడ, పుట్టిన తర్వాత పెరిగింది కూడా కందుకూరు అతను. ఇతను ఇప్పుడు నాన్ లోకల్ కాదు నాన్ లోకల్ అని చెప్పాడు. ఓకే, ఇతను మాత్రం కందుకూరులోనే పుట్టాడు కదా, కందుకూరులో ఉంటున్నాడా? ఎప్పుడు చూసినా హైదరాబాద్ లో ఉంటున్నాడు. ఇతను కందుకూరులో, మా MLA గారు కందుకూరులో ఉంటున్నాడు. ఎవరు నాన్ లోకల్ అన్నారు ఇప్పుడు? అందుకని చెప్పి మీరు నాన్ లోకల్ ఎవరా, ఇక్కడ ఉంటుంది ఎవరా మీరు గమనించి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అందరు గమనించి రేపు వచ్చే ఎలక్షన్ లో ఇరవై నాలుగు రేపు పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్ లో మీరందరూ కూడా గమనించి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి పార్టీని గెలిపేయాలని చెప్పి అందరినీ కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక విషయం, బీజేపీ, తెలుగుదేశం, జనసేన ముగ్గురు కలిసి పోటీ చేస్తా ఉన్నారు కూటమిగా. ఈ కూటమిలో బీజేపీ చెబుతా ఉంది, మేము గెలిస్తే రేపు వస్తే ముస్లింకి ఇస్తున్న ముస్లిం మైనార్టీలకు ఇస్తున్న నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తానని చెబుతా ఉంది. మా ముస్లింలందరూ కూడా ఒక్కరు కూడా అందరూ కూడా ఇది ప్రతి ఒక్కరు గమనిస్తానే ఉన్నారు. ముస్లింలందరూ కూడా ఏకతాటి మీద ముందుకు వచ్చి మనం తెలుగుదేశానికి ఓటేస్తే బీజేపీకి వేసినట్టుగానే బీజేపీ వస్తే మాత్రం ప్రతి ఒక్క ముస్లింలందరూ కూడా అన్యాయం అయిపోతారు, అందరు రిజర్వేషన్ అన్ని కూడా రద్దు చేస్తానని వాళ్ళు పబ్లిక్ గా చెబుతానున్నారు. మీరందరూ కూడా ముస్లింలందరూ కూడా ఇది గమనిస్తూ రేపు వచ్చే రెండు వేల ఎలక్షన్ ఇరవై నాలుగులో ఎలక్షన్ లో రేపు వచ్చే పదమూడో తారీఖున ఇంకా నాలుగు రోజుల ఎలక్షన్ ఉంది. మీరందరూ కూడా గమనించి మనం తెలుగుదేశానికి మాత్రం ఓటేయకుండా అందరూ వైసీపీకి ఓటేసి గెలిపిస్తే గానీ మన రిజర్వేషన్ అన్ని ఆగుతాయని చెప్పేసి మీ అందరినీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు మీరు MLA ఆఫీసులో పెట్టినప్పుడు కూడా ఇదే ఇదే వార్త మళ్ళీ చెప్పారు. మీరు ఇప్పుడు కూడా అదే చెప్తారు. ఏదైనా కొత్తది ఏదైనా ఉంటే చెప్పండి. పాత చింతకాయ పచ్చడిలాగా అలా చెప్పింది చెప్పింది ఆయన పొగాకు అది అందరికీ తెలిసిందే. కొత్తది ఏదైనా ఉంటే చెప్తే మనకి కొద్దిగా ఏదైనా పాజిటివ్గా ఉంటుంది.
కొత్తవి కూడా రెండు పాయింట్లు ఉన్నాయి కానీ
అన్ని పాత అన్ని పాతయే చెప్తున్నారు మీరు. MLA ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అదే చెప్పారు, అంతకుముందు అదే చెప్పారు.
నేను చెప్పాను కదా, గతంలో చెప్పాను రెండు పాయింట్లు, ఇప్పుడు కొత్తవి ఉంది.
ఇంకోటి ఏదైనా ఉంటే చెప్పండి అంటున్నా. అవునవును, అది.
సరే.
ఒక న్యాయానికి కట్టుబడి కందుకూరు ప్రాంతానికి బీసీ వాళ్ళకి సీట్ ఇవ్వాలనేటువంటి ఒక దృక్పథంతో ఇతన్ని ఒప్పించి బుర్రా మధుసూదన్ యాదవ్ని కందుకూరు నియోజకవర్గానికి పంపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా తన పనేదో తను చేసుకుంటా ఉన్నాడు. కానీ ఇవాళ ఆయన మీద అవాకులు చవాకులు, ఎక్కడి నుంచో వచ్చాడని, అవినీతి పరుడని ఇవాళ చాలా రకాలుగా మాట్లాడటం అనేది అది చాలా బాధాకరమైనటువంటి విషయం. నియోజకవర్గంలో ప్రజల యొక్క మన్ననలు పొందాలా, ప్రజల చేత ఓట్లు వేయించుకొని గెలప గెలవాలే తప్ప ఒక శత్రువుని దెబ్బతీయాలంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఓట్లు వేసేటువంటి ప్రజలు ఇవాళ లేరు. ప్రజలు గమనిస్తానే ఉన్నారు. కందుకూరు నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గం, దీనికి ఒక చరిత్ర కూడా ఉంది. మరి అలాంటి చరిత్ర కలిగినటువంటి కందుకూరు నియోజకవర్గంలో ఈ విధంగా వ్యక్తిగత దోషంలు సమంజసమైనటువంటి పద్ధతి కాదు అని చెప్పని ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. స్థానికుడు కాదు అని అంటే ఎవరు స్థానికులు ఇక్కడ? ఇది అవగాహన లేనటువంటి మాటలు ఇవన్నీ కూడా. స్థానికత ఏంది అసలు? దానికి ఏమన్నా ఒక అర్థం ఉందా? మాగుంట సుబ్బరామిరెడ్డి గారు నెల్లూరు నుంచి ఒంగోలు వచ్చి ఒంగోలు ఎంపీగా పోటీ చేశాడు, ఆయన స్థానికుడా? మరి ఆయనకు మనం ఓట్లేసి గెలిపించలేదా? మాగుంట పార్వతమ్మకి ఓట్లేసి మనం గెలిపించలేదా? మాగుంట శ్రీనివాసులు రెడ్డికి ఓట్లేసి మనం గెలిపించలేదా? మరి వీళ్ళందరూ స్థానికులా?
లేకపోతే మన నియోజకవర్గాన్ని చూసుకున్నట్లయితే పోతుల రామారావు గారు స్థానికుడా? మరి ఆయన ఓట్లేసి మనం గెలిపించలేదా? సో ఇదంతా కూడా ఒక అజ్ఞానంతో కూడినటువంటి మాటలే తప్ప రెండో మరొకటి కాదు అని చెప్పని నేను చెప్తా ఉన్నా. విఘ్నత కలిగినటువంటి రాజకీయ నాయకులు ఎవరైనా సరే ప్రజల మన్నలను గెలవాలా, ప్రజల చేత ఓట్లు వేయించుకోవాలా, మంచి వ్యక్తి అనిపించుకోవాలా, ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలి తప్ప కక్షలు కార్పణ్యాలతోటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు వేయించుకోవాలా అని చూడటం అనేది మాత్రం చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయం. ఇది ప్రజాస్వామ్యంలో చెల్లదు. ఈ విధంగా ఇలాంటి మాటలు ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా సరే పోటీ చేయొచ్చు భారతదేశంలో. ఇవాళ నరేంద్ర మోడీ ఎవరు, చంద్రబాబు నాయుడు ఎవరు, లోకేష్ ఎవరు, వాళ్ళందరినీ మన నాయకులుగా, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరినీ మన నాయకులుగా మనం ఎన్ను ఎంచుకుంటున్నాం. మరి వాళ్ళు ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఇవన్నీ మనం చూస్తున్నామా? కాబట్టి మనకు ఒక నిఖరమైనటువంటి మనిషి కావాలి. ఇవాళ బుర్రా మధుసూదన్ యాదవ్ అవినీతి పరుడైతే నేను కనిగిరిలోనే ఉంటాను, నేను కనిగిరిలోనే పోటీ చేస్తానని చెప్పని రెండు నెలలు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు చెప్పగలిగాడు ఆయనకి నేను ఇక్కడే ఉంటానని? అవినీతి అక్కడ జరిగిందా? అవినీతి ఎక్కడ జరగలేదా? కనిగిరిలోనే జరిగిందా? అంటే అవినీతి జరిగినటువంటి వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇచ్చారా? It is not good. ఇది మంచి పద్ధతి కాదు. అవగాహనతో ఒక పద్ధతిగా ఒక పెద్ద మనిషి ఒక వ్యవహార రీతిలో మాట్లాడాలి తప్ప ఒక వ్యక్తిని అమానుషంగా దూషించడం అనేది మాత్రం మంచి పద్ధతి కాదు. లేదా నిన్నేదన్నా పత్రిముఖంగా మాట్లాడుంటే నువ్వు మాట్లాడు. ఆయన వచ్చింది మొదలుకొని ఎవరినైనా దూషించినట్టు కానీ ఎవరినైనా మాట్లాడినట్లు కానీ మన పత్రికల్లో చూసావా? మీ సైడ్ నుంచి చూసాం, మీరు దూషించడం మేము విన్నాం. కాబట్టి ఇది తప్పు, ఇది మంచి పద్ధతి కాదు. ప్రశాంతంగా ఎన్నికలు జరిపించాలని చెప్పని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలు ప్రశాంతంగా ఓట్లేసే విధంగా యంత్రాంగం అంతా కూడా ఎలక్షన్ కమిషన్ కానీ ఇక్కడ లోకల్గా ఉండేటువంటి యంత్రాంగం అంతా కూడా ప్రశాంతంగా ఎలక్షన్ జరిపించాలని చెప్పని కూడా మేము కోరుకుంటా ఉన్నాం. కొన్ని దళిత వాడల్లో కూడా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఓటు హక్కు కల్పించింది ఎందుకో తెలుసా? మీరొచ్చి వాళ్ళు ఓట్లు వేసుకోవటానికి కాదు, ప్రశాంతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు వేయటానికి ఆనాడు ఉన్నటువంటి మన ఫోర్ ఫాదర్స్ త్యాగం చేసి కల్పించినటువంటి ఈ ఓటు హక్కుని దుర్వినియోగం చేసేటువంటి అధికారం ఎవరికి లేదని చెప్పని కూడా ఇవాళ నేను ఘంటాపథంగా చెప్తాను.